కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక పౌర్ణమి సందర్భంగా లోక కళ్యాణార్థం మల్లారం శ్రీ లింగేశ్వర స్వామి ఆలయం నుండి కందకుర్తి త్రివేణి సంగమం వరకు పాదయాత్ర చేయడం జరుగుతుందని బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో బాలయోగి పిట్ల కృష్ణ మహారాజ్కు గ్రామస్తులు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా పవిత్ర గోదావరి స్నానమాచరించి గంగాహారతి కార్యక్రమానికి మల్లారం లింగేశ్వర గుట్ట నుండి ప్రాతకాల సమయంలో బయలుదేరి కందకుర్తి త్రివేణి సంగమం వద్దకు పాదయాత్రగా వెళ్లడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని ఆచరించాలని అన్నారు. ధర్మాన్ని ఆచరించిన వారిని ధర్మమే కాపాడుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ దైవాన్ని నమ్ముకోవాలని అన్నారు. కుర్నాపల్లి, మంగల్పహాడ్ గ్రామాల మీదుగా పాదయాత్రలో భక్తులు వారి భక్తి పాటలతో స్వామివారిని పరవశింపజేశారు. వచ్చిన భక్తుల సౌకర్యార్థం గ్రామస్తులు అల్పాహారం, పాలు, పండ్లు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
టిఫిన్ చేసిన చేసి.
గురవే సర్వలోకానాం విషయే భోరోగిణాం నిదే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అయితే ఈ కార్తీక మాసములో ఎవరైనా దామోదర మాసమని పదకొండు నెలల్లో ఒక్కోసారి వచ్చేటువంటి యొక్క అశ్వేజము తరువాత వచ్చిన కార్తీక మాసములో గంగా స్నానం ప్రధానమైంది. ఉసిరికాయతో కూడినది. విష్ణు శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపాయ నమో వై బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. శివకేశవులకు సమభావముతో కూడిన మాసం కార్తీక మాసం. అందుకే ఈ యొక్క మాసములో మేము లింగేశ్వర ఆశ్రమం నుండి మా యొక్క ఆశ్రమం నుంచి మరి రాత్రి అనుష్ఠానం నుంచి బయలుదేరి ఐదు వేల నూట పదహారు జ్యోతులు వెలిగించి శాస్త్రోక్తంగా కూడా మరి జ్వాలని కూడా జ్వాల తోరణాన్ని కూడా వెలిగించడం వల్ల జ్వాలా తోరణములో ఎప్పుడైతే ఉత్తరాయణము పుణ్యకాలములో ఉత్తర ద్వారం ఎట్లనో కార్తీక మాసములో మరి కృతికా నక్షత్రం పౌర్ణమి తిథి ప్రకారంగా ఉన్న సమయాన్ని బట్టి ఆ జ్వాలా తోరణాన్ని వెలిగించి నరక ప్రాప్తి నుంచి, యమబాధ నుంచి, రోగబాధ నుంచి, వ్యాధి బాధ నుంచి, అనేకమైనటువంటి గ్రహ బాధల నుంచి, అనేకమైనటువంటి విషయాల నుంచి వాళ్ళకు విముక్తి కలిగి శాంతి కోసము, లోక కళ్యాణం కోసము మేము చేస్తున్నటువంటి పాదయాత్ర కూడా ఇది లోక కళ్యాణార్థము. అందరూ లోక కళ్యాణార్థం అంటున్నారు. లోక కళ్యాణార్థం అంటే సర్వేజన, అది ఏమైనా కావచ్చు, సర్వేజన సర్వం కూడా సుఖంగా ఉండాలి. సమస్త సన్మంగళాని భవంతు, అందరికీ మంగళాలు. శత్రువుకు, మిత్రువుకు, భక్తుడికి, ధనవంతుడికి, గురువుకు, శిష్యుడికి అన్నట్టుగా దైవం అందరికీ నిత్య మంగళాని భవంతు అన్నట్టుగా మేము అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ ఈ యొక్క మాసాన్ని మరి జ్యోతులతో వెలిగి అనేకమైనటువంటి మా యొక్క భక్త బృందము, శిష్య బృందము అనుకోవాలి. ఈ యొక్క జన ప్రవాహముతో నది ఏ విధంగా గమ్యం చేరుకుంటుందో మా యొక్క పాదయాత్రలో కూడా అనేక మంది భక్త జనాలు పరిగెత్తుతూ నడుస్తా ఉన్నారు. నది ఎప్పుడు ఎక్కడ ఆగలేదు, ఇక నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఎడిపెల్లి గ్రామంలో మరి మంగళపాడు యొక్క మండపములో ఉన్నటువంటి ఈ హాల్లో ప్రసాదం ఎడిపెల్లి వాళ్ళందరూ కూడా ఇచ్చారు. వాళ్ళు ఎడిపెల్లి వాళ్ళ యొక్క భక్తి మాకు ప్రసన్న ప్రసన్నంగా అనిపించి వాళ్ళకు ఇక్కడ చేసినటువంటి కార్యకర్తలకు, మాతో వచ్చిన భక్త బృందానికి, కార్యకర్తలకు అందరికీ కూడా ఆ భగవంతుడు ఎల్లవేళలో అన్ని విధాలుగా చల్లగా చూడాలని కోరుకుంటూ వాళ్ళందరికీ ఆ భగవంతుని యొక్క తరపున ఆ అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ మేము మా యొక్క మంగళాశాసనాలు ఇచ్చి మా వానికి విరామం చేస్తున్నాం. హరి ఓం తత్సత్ తత్సత్ బ్రహ్మార్పణం. ఓం నమః శివాయ.